జనతా యొక్క మీడియా వారికి నమస్కారం. నేను అల్లాదుర్గ్ మండల్ రాంపూర్ విలేజ్లో ఉంటున్నాను. నేను అల్లాదుర్గ్ మండల్ అధ్యక్షుడిగా 10 సంవత్సరాలు, దాదాపుగా 11 సంవత్సరాలు పూర్తయింది. గతంలో నేను 2004లో ఈ కాంగ్రెస్ పార్టీ రాజకీయంలోకి నన్ను తీసుకుంది. నేను 2004లో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలోకి వచ్చింది. రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండే ఆ సమయంలో నేను యూత్ కాంగ్రెస్ ప్రెసిడెంట్గా, బ్లాక్ యూత్ కాంగ్రెస్ ప్రెసిడెంట్గా, అదేవిధంగా నేను ఎంపీటీసీగా రాంపూరు ఎంపీటీసీగా గెలుపొంది వైస్ ఎంపీపీగా, దాని తర్వాత మళ్ళీ ఈ యొక్క డీలిమిటేషన్లో ఈ 9 గ్రామాలు ఏవైతే మా మెదక్లో ఉండేటి గతంలో రేగోడ్ మండల్, అల్లాదుర్గ్ మండలంలోంచి, దాని తర్వాత అందోల్లో మా గ్రామాలు కలిసిపోయినాయి. అప్పుడు ఆందోల్ కాన్స్టిట్యున్సీ దామోదర్ రాజనరసింహ గారి నాయకత్వంలో మేము పనిచేసినాం. వారు మాకు మార్కెట్ కమిటీ వైస్ చైర్మన్గా, దాని తర్వాత కోఆపరేటివ్ డైరెక్టర్గా గెలిచి కోఆపరేటివ్ చైర్మన్గా, వైస్ చైర్మన్గా, అదేవిధంగా నేను మండల పార్టీ అధ్యక్షుడిగా, కాంటెస్టెడ్ జెడ్పీటీసీగా కూడా నేను పనిచేసినాను. అదేవిధంగా ఇప్పుడు మా దామోదర్ ప్రియతమ నాయకులు దామోదర్ రాజనరసింహ గారు వట్టుపల్లి మార్కెట్ చైర్మన్గా మాకు ఎన్నుకోవడం జరిగింది. అదేవిధంగా మేము ఈ ప్రాంతంలో అంచెలంచెలుగా పార్టీ కోసం పనిచేస్తూ వస్తున్నాం. దాన్ని పార్టీకి మేము చేసిన సేవలను గుర్తించి మాకు ఆ పదవులు పార్టీ మాకు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మేము కాంగ్రెస్ పార్టీకి నిబద్ధతగా పద్ధతితో మేము పనిచేస్తూ ఉన్నాం. పెద్దల సమక్షంలో అభివృద్ధి పరంగా మేము 20 నెలల నుంచి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. వచ్చిన తర్వాత చేస్తున్న అభివృద్ధి చాలా బాగుంది. ఎందుకంటే గతంలో కాంగ్రెస్ పార్టీ రూలింగ్లో ఉన్నప్పుడు ఈ ఆందోల్ కాన్స్టిట్యున్సీ లోపల ఏ రోడ్లు కానీ, సీసీ రోడ్లు కానీ, స్కూల్ బిల్డింగ్లు కానీ, అంగన్వాడీలు కానీ, అదేవిధంగా మా కాన్స్టిట్యున్సీకి జేఎన్టీ కావచ్చు, మార్కెట్ కమిటీలు కావచ్చు, నర్సింగ్ కాలేజీలు కావచ్చు, ఎన్నో రకాల అభివృద్ధిని మా కాంగ్రెస్ పార్టీ దామోదర్ రాజనరసింహ గారి నాయకత్వంలో జరిగింది. మాకు గర్వంగా ఉన్నది. అదేవిధంగా గతంలో మా దామోదర్ రాజనరసింహ గారు కాంగ్రెస్ పార్టీ చేసినటువంటి రోడ్లు, బిల్డింగ్లు తప్పితే 10 సంవత్సరాల బీఆర్ఎస్ టీఆర్ఎస్ పాలనలో ఎక్కడేసిన గొంగడక్కడే, ఒక్క రేషన్ కార్డు ఇచ్చిన పాపాన పోలే. తర్వాత వాళ్ళు ఏ ఊర్లో పోయి చూసినా రోడ్లన్నీ అస్తవ్యస్తం, మీరు చూడొచ్చు. అవి గతంలో దామోదర్ రాజనరసింహ గారు ఏర్పాటు చేసిన రోడ్లు తప్పితే ఇప్పటివరకు ఏమీ లేదు. ఈ 20 నెలల్లో పార్టీ రూలింగ్లకు వచ్చిన తర్వాత బస్సు ఫ్రీ ఉచిత బస్సు ఇవ్వడం, అదేవిధంగా రైతు భరోసాను కూడా వేయడం, అదేవిధంగా గ్యాస్ సిలిండర్ను 500కే ఉచిత ఇవ్వడం, ఉచిత విద్యుత్ 200 యూనిట్ల వరకు విద్యుత్ ఇవ్వడం, ఇలా ఎన్నో సంక్షేమ కార్యక్రమాలను నెరవేరుస్తూ పోతా ఉంది. ఎందుకంటే తెలంగాణ ప్రభుత్వం బీఆర్ఎస్ పాలన లోపట రాష్ట్రాన్ని వాళ్ళు అస్తవ్యస్తం చేసి లోటు బడ్జెట్ను మిగిలిచిపోయినటువంటి తార్కాణం. అదేవిధంగా ఈ లోటు బడ్జెట్ ప్రభుత్వంలో డబ్బులు లేకపోయినా కాంగ్రెస్ పార్టీ పెద్దలు అనుభవజ్ఞులు ఉన్నారు కాబట్టి వాళ్ళ యొక్క అనుభవంతో ఏదైతే మాటిచ్చి కాంగ్రెస్ పార్టీ పేదల పార్టీ, గతంలో ఇందిరమ్మ ఇళ్ళని, పెన్షన్లని ఎన్నో రకాలుగా సేవ చేసింది. మరి తర్వాత దీపం పథకం అని ఇంటింటికి గ్యాస్ సిలిండర్ పొయ్యిలు ఇచ్చినటువంటి చరిత్ర కాంగ్రెస్ది. ఇప్పుడు మళ్ళీ ఇందిరమ్మ ఇళ్ళు ఇస్తూ ఉంది. గతంలో కేసీఆర్ ప్రభుత్వంలో అల్లుడు వచ్చిండు, ఇంటి దగ్గర నిలబడ్డాడు, అల్లుడు ఏడబండాలన్నట్టు ఎద్దేవా చేసినటువంటి బీఆర్ఎస్ పార్టీ ఒక్క ఇల్లు ఇచ్చిన పాపం పోలే. కాబట్టి ఇప్పుడు ఏ ఊరికి వెళ్ళి చూసినా మీరు చూడండి, ఇందిరమ్మ ఇళ్ళు నిర్మాణం జరుగుతున్నాయి 5 లక్షలతో. ఎక్కడ చూసినా నిరుపేదలకు గూడు అనే ఉద్దేశంతో ఇవాళ చేస్తున్నటువంటి సంక్షేమ కార్యక్రమం ఎంతో అభినందనీయం. అదేవిధంగా మొన్నటికి మొన్న రేషన్ కార్డులు ఇచ్చిన చరిత్ర కాంగ్రెస్ పార్టీది. ఇవాళ బస్సు ఇన్ని పనులన్నీ పార్టీ ఎప్పుడైతే గవర్నమెంట్ రూలింగ్లో రాకముందు ఏదైతే హామీ ఇచ్చిందో దాంట్లో 70 నుంచి 80% వరకు ఇప్పటికే నెరవేర్చినటువంటి కాంగ్రెస్ పార్టీ. అదేవిధంగా మా దామోదర్ రాజనరసింహ గారి నాయకత్వంలో ఈరోజు పార్టీ రూలింగ్లకు రాగానే అమ్మ ఆదర్శ పాఠశాలలని ప్రతి ఊర్లో ఉన్నటువంటి స్కూళ్లను పిల్లలకు ఎంతో మేలు చేయాలని ఆ స్కూల్కి అవసరమైనటువంటి బోర్డులు కావచ్చు, బెంచీలు కావచ్చు, అదేవిధంగా యూనిఫామ్స్, అదేవిధంగా అమ్మాదర్శ పాఠశాలలో భాగంగా ట్యాంకులు ఏర్పాటు చేయడం, బోర్లు లేకపోతే బోర్లు వేపించడం, సంపులు కట్టించేసి, అదేవిధంగా వాళ్ళకి షింకులు కట్టించేసి పిల్లలకు ఎన్నో సౌకర్యాలు, బాత్రూమ్లన్నీ ఏర్పాటు చేసినటువంటి చరిత్ర కాంగ్రెస్ది. అదేవిధంగా ఈరోజు మా దగ్గర దామోదర్ సాబ్ గెలిచిన తర్వాత ఎన్ఆర్ఈజిఎస్ కింద గతం నుంచి మాకు దాదాపుగా 3-4 కోట్ల వరకులు ఈ 20 నెలల్లో ఇవ్వడం జరిగింది ప్రతి గ్రామానికి. అదేవిధంగా ఎస్సీ సప్లాన్లో కోటి రూపాయలు, ఎస్టీ సప్లాన్లో 3 కోట్లు పెట్టినటువంటి చరిత్ర దామోదర్ రాజనరసింహ గారిది. ఆ ఎస్సీ ఎస్టీ సప్లాన్ ఇప్పుడు రాబోతుంది. అదేవిధంగా ప్రతి క్షణం ఆయన ఏ రకంగా అభివృద్ధి చేయాలి ఆందోళన అనే ఉద్దేశంలో ఆయన దామోదర్ రాజనరసింహ గారు కాంగ్రెస్ ప్రభుత్వంలో పనిచేస్తూ ఉన్నారు.
అదేవిధంగా ఈరోజు అప్పాజిపల్లి రోడ్డు 2 కోట్ల పైచిలుకు డబ్బుతో రోడ్డును మళ్ళీ మరమ్మత్తు చేసే విధంగా డబ్బులు పెట్టారు. దాన్ని టెండర్ పిలుస్తూ ఉన్నారు కాంట్రాక్టర్స్. అదేవిధంగా ముప్పారం రోడ్డు కావచ్చు, పార్టీ గెలిచిన వెంటనే మామ్దాపూర్లోంచి తాండకు వెళ్ళే అస్తవ్యస్తమైన రోడ్డును కూడా వాళ్ళు కాంట్రాక్టును పిలిచి ఆ రోడ్డు ఇవ్వడం జరిగింది. మాందాపూర్ రోడ్డు కూడా బాగు చేయడం జరిగింది, డాంబర్ రోడ్ వేసి. అదేవిధంగా అల్లాదుర్గ్లో ఏదైతే కత్వా అంటే ఆ ఊరుకు దగ్గరగా కొద్దిగా గుంత ఉండి నీళ్ళు ఆగడంతో ఆ రోడ్ అంతా ఖరాబ్ అయింది. 10 ఏళ్లలో ఎప్పుడు కూడా ఏ కోశాన ఇంత మట్టేసిన దాఖలాలు లేవు. అటువంటిది దామోదర్ రాజనరసింహ గారు 200 మీటర్లు సీసీ రోడ్డు ఈ రోజున శాంక్షన్ ఇవ్వడం జరిగింది. దానికి టెండర్లు పిలుస్తూ ఉన్నారు. అతి త్వరలో ఆ సీసీ రోడ్ పనులు కూడా పూర్తవుతాయి. అదేవిధంగా కత్వ నుంచి బాలికల పాఠశాల వరకు రోడ్డు చెట్లు ఎట్లా అంటే నడవడానికి అస్తవ్యస్తంగా ఉండేది. కస్తూర్బా పిల్లలు అక్కడ నుంచి ఆ బాలికల స్కూల్కి వెళ్ళడానికి ఎంతో ఇబ్బంది. మొన్న దామోదర్ రాజనరసింహ గారు కాంగ్రెస్ ప్రభుత్వం గుర్తించి అక్కడ 25 నుంచి 30 లక్షలు పెట్టి అలా బైపాస్ రోడ్ ఎంతో అభివృద్ధి చేసిండ్రు. మీరు వెళ్ళి చూడవచ్చు. అలాగా ప్రతి గ్రామంలో అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతో ఇప్పుడు మా దామోదర్ రాజనరసింహ గారు ఏదైతే హరీష్ రావు గారు ఈ జిల్లాకు మంత్రిగా ఉండి ఈ అల్లాదుర్గు శాంక్షన్ అయినటువంటి జ్యోతిబాబా పూలే హాస్టల్ను తీసుకెళ్లి పెద్ద కంచెల్లో పెట్టడం జరిగింది. అటువంటిది ఈ ప్రాంతానికి నష్టం చేసిండ్రు. అలాంటి నష్టం ఈ ప్రజలకు జరగొద్దనే ఉద్దేశంతో దామోదర్ రాజనరసింహ గారు కాంగ్రెస్ ప్రభుత్వం ఈ రోజున 20 కోట్ల రూపాయలతో అల్లాదుర్గ్ చేవెళ్లకు మధ్యలో ఉన్నటువంటి ప్రభుత్వ భూమిలో 20 కోట్లతో రేపు మంజూరు రాబోతా ఉంది. అది దామోదర్ రాజనరసింహ గారు దాని ప్రపోజల్ పెట్టి 20 కోట్లు మంజూరు రాబోతా ఉంది. అదేవిధంగా ఎంపీడీఓ ఆఫీసు ఈ 161వ జాతీయ రహదారిలో భాగంగా సగం కూల్చివేయడం జరిగింది బీఆర్ఎస్ పార్టీ పాలనలో. అటువంటిది ఇప్పటి వరకు వాళ్ళు దాన్ని బాగు చేసినటువంటి దాఖలాలు లేవు. దామోదర్ రాజనరసింహ గారు అది గుర్తించి ఎంపీడీఓ ఆఫీసును కొత్తది నిర్మాణం చేయాలని, అదేవిధంగా ఎస్టీఓ ఆఫీసు లేదు, ఎందుకంటే ఇది సబ్ రెవెన్యూ డివిజన్గా ఏర్పాటైంది అల్లాదుర్గ్ కాబట్టి సిఏ ఆఫీస్ ఇక్కడే ఉండాలా, ఎస్టీఓ ఆఫీస్ ఇక్కడే ఉండాలా, ఫైర్ స్టేషన్ ఇక్కడే ఉండాలి. ఇక్కడ అవన్నీ లేవు. ఫైర్ స్టేషన్ శంకరంపేటలో ఉంది, ఎస్టీఓ ఆఫీస్ మెదక్లో నిర్వహిస్తున్నారు. అదేవిధంగా ఈ యొక్క బిల్డింగ్ల నిర్మాణం కొరకు కలెక్టర్ కానీ ఆర్డీఓ కానీ పిలిచి వాళ్లకు ఆర్డర్ జారీ చేయడంతో వాళ్ళు ప్రభుత్వ భూమిని గుర్తించి దాన్ని అలాట్ చేసిండ్రు. ఇప్పుడు నెక్స్ట్ అవి కూడా డెవలప్మెంట్ కోసం దామోదర్ రాజనరసింహ గారు ఆ ప్రపోజల్ను పెట్టి ఉన్నారు. తప్పకుండా అవి వస్తాయి. మా దామోదర్ రాజనరసింహ గారి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఎన్నో కార్యక్రమాలు చేసి ప్రజలను ఉద్ధరించాలి, వాళ్ళను బాగు చేయాలనే ఉద్దేశంతో ముందుకు పోతా ఉంది.
సార్, ఇప్పుడు మరి ఈ 2 సంవత్సరాల మీ పాలనలో పబ్లిక్ ప్రజాస్పందన ఎలా ఉంది? అంటే మీ పాలన మీద గ్రామాలలో, మండలాలలో ప్రజల నుంచి మీకు ఎలాంటి స్పందన వస్తూ ఉంది?
గతంలో ఏదైతే బీఆర్ఎస్ ప్రభుత్వం ఏదైతే రైతు భరోసా కార్యక్రమాలు చేస్తూ వాళ్ళ రెండే ముందు పెట్టుకొని పోయింది, ఇంకే అభివృద్ధి కార్యక్రమాలు లేవు. కాకపోతే కాంగ్రెస్ పార్టీ రూలింగ్లకు వచ్చిన వెంటనే ఆ ప్రభుత్వం స్థితిని చూసి వాళ్ళు ఏం చేయాలనో తెలియక కొద్దిగా పరిస్థితులు కింద మీదై కొంచెం రైతు భరోసా లేటుగా ఇచ్చారు కాబట్టి సంతోషంగా ఉంది ప్రజలు. ఈ రైతు భరోసా అదేవిధంగా ప్రజలకు ఇంకొక కోరిక ఉంది, పెన్షన్లు రావాలని. ఆ పెన్షన్లు కూడా ప్రభుత్వం అతి త్వరలో నెరవేరుస్తుంది. ప్రజలు మాత్రం సంతోషంగా ఉన్నారు. ఎందుకంటే గత 10 సంవత్సరాలు లేని అభివృద్ధి ఈ రోజున కళ్ళకు కనపడతా ఉంది. రేషన్ కార్డులే కావచ్చు, గ్యాస్ కావచ్చు, కరెంటు కావచ్చు, ఈ రకంగా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు వాళ్ళకి కనిపిస్తున్నాయి. అదేవిధంగా ఇంకో కొత్తది, గతంలో ధరణి అని ఏదైతే టీఆర్ఎస్ బీఆర్ఎస్ ప్రభుత్వము ఏర్పాటు చేసి రైతులను అస్తవ్యస్తం చేసి వాళ్లను చెప్పులు అరిగేలా ఎంఆర్ ఆఫీస్కి తింపినటువంటి చరిత్ర, అటువంటి దాన్ని ఉద్ధరించాలనే ఉద్దేశంతో ఇవాళ భూభారతి అనే ఒక చట్టాన్ని తీసుకొచ్చి దాంతో ప్రజలకు వాళ్ళ యొక్క హక్కును కల్పించాలి అనే ఉద్దేశంతో కాంగ్రెస్ ప్రభుత్వం ముందుకు పోతూ ఉంది. కాబట్టి ప్రజలు కూడా ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి పని మీద ఎంతో గమనిస్తూ ఉంది. గమనించి ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం, ఎందుకంటే ఇందిరమ్మ ఇళ్ళు జరుగుతూ ఉన్నాయి, రేషన్ కార్డులు మొన్న వస్తూ ఉన్నాయి, సీఎం రిలీఫ్ ఫండ్లు కావచ్చు, తర్వాత కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ కావచ్చు, పార్టీలకు అతీతంగా అందరికీ కూడా సంక్షేమ ఫలాలు ఇస్తున్నటువంటి ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వమే ప్రజలు ఎంతో నమ్మకంతో ఉన్నారు. తప్పకుండా కాంగ్రెస్ పార్టీ మాటిచ్చిన మాట నెరవేరుస్తుందని ప్రజలు కూడా ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. వాళ్ళు కూడా సంతోషంగా ఉన్నారు. ముందు ముందు కాంగ్రెస్ పార్టీ వెన్న నుండి వాళ్ళ ఆశీర్వాదం కాంగ్రెస్ పార్టీకి ఉంటుందని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు బీజేపీ పార్టీ ఇక్కడ బీఆర్ఎస్ ఏదైతే ప్రభుత్వాన్ని అస్తవ్యస్తం చేసి నిధులు లేకుండా అప్పుల పాలు చేస్తే కాంగ్రెస్ పార్టీ ఆ అప్పులను తీరుస్తూ వచ్చే డబ్బులలోనే వాళ్ళు పార్టీకి ఏదైతే ప్రజలకు ఇచ్చినటువంటి కోరికలు నెరవేర్చే పనిలో వాళ్ళు పనిచేస్తూ ఉన్నారు. అదేవిధంగా బీజేపీ ప్రభుత్వం ఈ రోజున కాంగ్రెస్ ప్రభుత్వానికి సరైనటువంటి నిధులు ఇవ్వకుండా అదేవిధంగా ఇప్పుడు యూరియా కొరత కూడా సెంట్రల్ గవర్నమెంట్ ద్వారానే ఏర్పాటైంది. అది ప్రజలకు ఎంతో దుఃఖ స్థితిని మిగులుస్తూ ఉంది. ఈ సమయంలో కాంగ్రెస్ పార్టీ ఎన్నో డ్యాములు కట్టాలని, కొన్ని ఇవన్నీ ఫలాలు, సంక్షేమ ఫలాలు కావాలని వాళ్ళు వినతి పెట్టుకున్న కాంగ్రెస్ పార్టీకి తెలంగాణ ప్రభుత్వానికి ఎలాంటి వాళ్ళు మద్దతు తెలపట్లేదు. ఎలాంటి నిధులు కూడా మంజూరు ఇవ్వకుండా ఈ రోజున కాలయాపన చేస్తున్నటువంటి బీజేపీ ప్రభుత్వం. అదేవిధంగా గతంలో బీఆర్ఎస్ పార్టీ ఉద్యోగాలు ఇస్తామని రూలింగ్లకు వచ్చి ఒక్క ఉద్యోగం ఇచ్చిన పాపన పోలేదు. 60,000 ఉద్యోగాలు ఇచ్చినటువంటి చరిత్ర కాంగ్రెస్ పార్టీది. బీజేపీ ప్రభుత్వం, బీఆర్ఎస్ ప్రభుత్వము ఇక్కడ ఖజానా ఖాళీ చేస్తే బీజేపీ ప్రభుత్వం డబ్బులు ఇవ్వకుండా కాలయాపన చేస్తూ తెలంగాణ పార్టీ కాంగ్రెస్ పార్టీకి ఇబ్బంది గురి చేస్తున్నా ఇక్కడున్న పెద్దలు వాళ్ళ యొక్క ఒక ఆలోచన విధానంతో ఇలా తెలంగాణ ప్రభుత్వాన్ని ప్రజలకు సంక్షేమ కార్యక్రమాలు ఎన్నో తీసుకొచ్చి వాళ్ళకందరికీ ఫలాలు అందిస్తూ ఉన్నారు. కాబట్టి కాంగ్రెస్ పార్టీ ఏదైతే బీజేపీ నుంచి వచ్చిన మద్దతు రాకుండా ఇబ్బంది పెడుతున్నటువంటి యొక్క పరిస్థితిని ప్రజలు గమనిస్తున్నారు. అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీ ఏదైతే టీఆర్ఎస్ పార్టీ ఏదైతే బడ్జెట్ లేకుండా అప్పుల పాలు చేసిన అప్పులు కట్టే దుస్థితిని కాంగ్రెస్ పార్టీ మిగిల్చిపోయింది ప్రజలు గమనిస్తూ ఉన్నారు. కాబట్టి ప్రజలకు తెలుసు ఎవరు ప్రభుత్వం, ఏ ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి ప్రజలను బాగు చేస్తుందా, ఏ ప్రభుత్వం చేస్తుందని వాళ్ళకు తెలుసు. కాబట్టి ఆ నమ్మకంతో కాంగ్రెస్ను గెలిపించింది. కాబట్టి ప్రజలందరూ కూడా మా వెంటే కాంగ్రెస్ ప్రభుత్వం వెంబడే ఉంటారని వాళ్ళు సంతృప్తిగా ఉన్నారు. ప్రభుత్వం వాళ్ళ కోరికలు నెరవేరుస్తుందని ప్రజలు కాంగ్రెస్ పార్టీ వెన్నంటే ఉంటారు, ఉన్నారు.
సార్, మరి త్వరలో స్థానిక సంస్థలు, గ్రామ పంచాయతీ, మండలం, ఎంపీటీసీ, సర్పంచ్ ఎన్నికలు రాబోతూ ఉన్నాయి. మరి ఈ ఎన్నికల్లో ప్రజా తీర్పు ఏ విధంగా ఉండే అవకాశం ఉంది సార్ చెప్పండి.
కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి 20 నెలలు గడుస్తూ ఉంది. 20 నెలల కాలంలో ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు దాదాపుగా 80% నెరవేర్చింది. కాబట్టి ఇప్పుడు వచ్చే స్థానిక సంస్థల ఎన్నికలు జెడ్పీటీసీ, ఎంపీటీసీ, అదేవిధంగా సర్పంచుల యొక్క లోకల్ ఎలక్షన్లో కాంగ్రెస్ పార్టీ వెన్నంటే ఉంటుంది. పూర్తిగా మాకు మా అల్లాదుర్గ్ మండల్లో దాదాపుగా గత బీఆర్ఎస్ పాలన లోపటనే ఈ యొక్క 16 పంచాయతీల లోపల సర్పంచులు మేము 12 గెలిచిన చరిత్ర కాంగ్రెస్ది. అదేవిధంగా ఇప్పుడు చేస్తున్నటువంటి సంక్షేమానికి ప్రజలు మా మద్దతు తెలుపుతూ ఉన్నారు. కాబట్టి మేము పూర్తికి పూర్తిగా స్థానాలు గెలుస్తామని ఆశాభావం వ్యక్తం చేస్తున్నా. అదేవిధంగా ఈ లోకల్ బాడీలో మాకు ప్రజలు మద్దతు తెలుపుతూ ఇంకా 3 సంవత్సరాల కాలం ప్రభుత్వానికి ఉంది కాబట్టి ఇంకా ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు ప్రజలకు అందించాలనే ఉద్దేశంతో కాంగ్రెస్ పార్టీ ఉంది. దాని మీద విశ్వాసంతో ప్రజలు వచ్చే 3 సంవత్సరాల తర్వాత జరిగే ఎన్నికల్లో, ఎమ్మెల్యే ఎన్నికల్లో తప్పకుండా కాంగ్రెస్ పార్టీని గెలిపిస్తారు, మరీ కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తెస్తారని ఈ మీ ముఖంగా నేను మీ యొక్క మీడియా ద్వారా తెలియజేస్తున్నా. అదేవిధంగా ఇక్కడే కాదు, రాష్ట్ర ప్రభుత్వంలో కాంగ్రెస్ పార్టీ 100 సీట్ల పైచిలుకుతో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తుంది. అదేవిధంగా మన రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో దేశ ప్రధానిగా వచ్చే 3 సంవత్సరాల తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ప్రధానిగా రాహుల్ గాంధీని ప్రజలే గెలిపించి కూర్చోబెట్టబోతున్నారు. ఇది తథ్యం. తప్పకుండా కాంగ్రెస్ పార్టీ కేంద్రంలో మరియు రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ 3 సంవత్సరాల తర్వాత పాలనకు వస్తుందని మీ ద్వారా నేను తెలియజేస్తున్నాను.